ఆమె అందాల రాశి, బాపు గీసిన బొమ్మ. అప్పట్లో హీరోలందరూ ఆమె అందానికి ఫిదా అయ్యేవారు. గ్లామర్ యువకుల హృదయాలను కొల్లగొట్టిన అందాల భామ రాశి హీరోయిన్ గా మొదలుపెట్టిన అతి తక్కువ సమయంలోనే 50 సినిమాలకు పైగా నటించింది. ఎంత త్వరగా కెరీర్ లో ఎదిగిందో అంతే త్వరగా స్క్రీన్ నుంచి కనుమరుగయ్యింది. బాలకృష్ణ నటించిన బాలచంద్రుడు సినిమాలో కళ్యాణ్ రామ్ తో పాటు రాశి కూడా బాలనటిగా నటించి ప్రేక్షకులను అలరించింది. ఇక రాశి బదిలీ సినిమాతో హీరోయిన్ గా టాలీవుడ్ లో అడుగుపెట్టిన 1997లో జగపతి బాబు శుభాకాంక్షలు సినిమాతో సూపర్ హిట్ ను అందుకున్నారు. చిత్ర పరిశ్రమలో అందరి దృష్టిని తన వైపే తిప్పుకుంది రాశి. పవన్ కళ్యాణ్ తో గోకులంలో సీత, జగపతి బాబుతో పెళ్లి పందిరి, శ్రీకాంత్ తో ప్రేయసి రావి వంటి సూపర్ హిట్ సినిమాలు నటించి మంచి పేరును సంపాదించుకుంది. హీరోయిన్ గా తెలుగు ఇండస్ట్రీలో దశాబ్దం పాటు చక్రం తిప్పిన రాశి స్టార్ హీరోయిన్ రేంజ్ కు దగ్గరగా వచ్చి సడన్ గా ఫేడ్ అవుట్ అయిపోయింది. ఒకానొక సమయంలో ఐటమ్ సాంగ్స్ తో పాటు నెగిటివ్ పాత్రల్లో కూడా నటించి అభిమానులకు షాక్ ఇచ్చింది. అప్పటి వరకు ఫ్యామిలీ ఆడియన్స్ కు దగ్గరైన rashi నిజం సినిమాతో విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన రాశి బుల్లితెర ద్వారా మరోసారి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. కోటీశ్వర్లు వచ్చినా కాదని ఓ అసిస్టెంట్ డైరెక్టర్ ని ఎందుకు పెళ్లి చేసుకున్నారు? నిజం సినిమా ఆమె కెరీర్ ను నాశనం చేసిందా వంటి నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ రాశి గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. విజయలక్ష్మి అలియాస్ మంత్ర అలియాస్ రాశి 1980 జూలై 29న తమిళనాడులోని చెన్నైలో జన్మించింది. తండ్రి డి వెంకటేష్, తల్లి నాగమణి. ఈమెకు విజయ్ కృష్ణ అనే అన్నయ్య కూడా ఉన్నాడు. రాశి వాళ్ళ అమ్మ నాగమణి ఆంధ్రప్రదేశ్ లోని భీమవరంలో జన్మించింది. ఈమెకు చిన్నప్పటి నుంచి సినిమాలు, నాటకాలు యాక్ట్ చేయాలనే ఆశ చాలా ఉండేది. దీంతో నాగమణి ఫ్యామిలీ చెన్నైకి షిఫ్ట్ అయింది. అక్కడే ఈమె ఛాన్సుల కోసం తిరుగుతున్నా అవకాశం దొరకకపోయేసరికి మూవీస్ కి జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్ గా పనిచేస్తున్న డి వెంకటేష్ తో పరిచయం ఏర్పడింది. ఇతని తండ్రి కూడా జూనియర్ ఆర్టిస్టులను ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ మూవీస్ కు పంపిస్తూ ఉండేవారు. అలా తన కొడుకును చైల్డ్ ఆర్టిస్ట్ గా కొన్ని మూవీస్ లో యాక్ట్ చేయించడం జరిగింది. ఆ తర్వాత వెంకటేష్ డాన్సర్ గా మారారు. ఇతను తరుణ్ మాస్టర్ అప్పట్లో ఒకే గ్రూప్ లో పనిచేసేవారు. కానీ అక్కడ ఎంత ట్రై చేసినా లైఫ్ లేదని తెలుసుకున్న వెంకటేష్ గారు తన తండ్రి చేస్తున్న జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్ పనిని ప్రారంభించారు. అప్పుడే నాగమణిని కలవటం, ఈమెకు కొన్ని మూవీస్ లో జూనియర్ ఆర్టిస్ట్ గా సపోర్టింగ్ రోల్స్ లో ఛాన్స్ ఇప్పించడంతో వీరిద్దరికి మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త నిదానంగా ప్రేమగా మారడంతో వీరు 1976లో పెళ్లి చేసుకోవడం జరిగింది. అలాగే వీరిద్దరికి 1978లో విజయ్ కృష్ణ అనే అబ్బాయి, 1980లో రాశి కూడా పుట్టారు. రాశి నాన్నమ్మ విజయవాహిని స్టూడియో ముందు ఒక కిరాణా షాప్ ను పెట్టుకుని ఉండటం, అక్కడికి ఎన్టీఆర్, ఎంజీఆర్, సావిత్రి, భానుమతి అందరూ వచ్చేవారు. దీంతో ఆమెకు వాళ్లతో మంచి పరిచయం ఏర్పడింది. రాశిని అప్పుడప్పుడు వారి ఇంటికి కూడా తీసుకుని వెళ్తూ ఉండేవారు. రాశి వాళ్ళ అమ్మా నాన్న తాము ఇండస్ట్రీలో సాధించలేనిది తమ పిల్లల ద్వారా సాధించాలని అనుకున్నారు. కానీ కొడుక్కి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేనందువలన రాశికి 2 years ఉన్నప్పుడే హిందీ మూవీ గిరఫ్తార్ లో కమల్ హాసన్ చిన్న వయసు పాత్రకి రాశి తండ్రిని అడగగా అందుకు రాశిని ఆ పాత్రలో చూపించడం జరిగింది. ఆ మూవీ 1985లో రిలీజ్ అయింది. ఆ తర్వాత మమతల కోవెల మూవీలో రాజశేఖర్ కూతురుగా చేసింది. అలా చైల్డ్ ఆర్టిస్ట్ గా 15 సినిమాల దాకా చేసింది. అలా సినిమాలో బిజీగా ఉండి చదువు పైన కాన్సన్ట్రేట్ చేయకపోవడంతో రాశి 8th standard కే చదువులకు పుల్ స్టాప్ పెట్టేసింది. అలా రాశి మూవీస్ కోసం ట్రై చేస్తూ ఉండగా అప్పటి హిందీ సూపర్ స్టార్ రంగ్ బాజ్ లో థర్డ్ హీరోయిన్ గా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. వెంటనే మిథున్ చక్రవర్తి అంగారా సూరజ్ మూవీలోనూ ఛాన్స్ ఇవ్వడంతో రాశికి తమిళ మూవీస్ లో కూడా ఆఫర్స్ వెతుక్కుంటూ వచ్చాయి. అలా డైరెక్టర్ పాండ్యన్ సీనియర్ నటుడు విజయ్ కుమార్ కొడుకైన అరుణ్ కుమార్ తో ప్రియ మూవీకి గాను రాశిని హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. విజయలక్ష్మి పేరుతో అప్పటికే చాలా మంది తమిళ్లో ఉండడంతో అతను రాశికి మంత్ర అనే పేరును పెట్టారు. తమిళనాడులో అందరూ రాశిని మంత్ర అని ఇప్పటికీ పిలుస్తారు. ఆ తర్వాత తెలుగులో సివి రెడ్డి గారు బదిలీ అనే మూవీకి రాశిని ఆనంద్కు జోడీగా నటింపచేయడం, అతను తెలుగులో విజయలక్ష్మి అన్న పేరును రాశి అని మార్చడం జరిగింది. కానీ బదిలీ మూవీ అలా వచ్చి ఇలా వెళ్లిపోయింది. ఆ తర్వాత రాశి హీరో విజయ్ తో తమిళ్లో లవ్ టుడే మూవీలో నటించింది. ఆ మూవీకి మంచి పేరు రావడంతో ఆ మూవీని చూసిన డైరెక్టర్ భీమనేని శ్రీనివాసరావు గారు శుభాకాంక్షలు మూవీకి రాశిని హీరోయిన్ గా తీసుకోవడం జరిగింది. ఆ మూవీ 1997లో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అప్పుడే పవన్ కళ్యాణ్ గారు మూవీ గోకులంలో సీతకి హీరోయిన్ వెతుకుతుండగా చిరంజీవి గారి భార్య అయిన సురేఖ గారు శుభాకాంక్షలు మూవీలో రాశిని చూసి ఆ మూవీకి హీరోయిన్ గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ మూవీ 1997లో రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్లను రాబట్టింది. ఆ వెంటనే వచ్చిన పెళ్లి పందిరి మూవీ హిట్ అవ్వడంతో హ్యాట్రిక్ కొట్టిన రాశి బిజియెస్ట్ హీరోయిన్ గా మారిపోయింది. అలా శ్రీకాంత్ రాశి జోడీకి ప్రేక్షకుల్లో మంచి ఆదరణ లభించేది. ఇక వీరిద్దరూ కలిసి పండుగ, గిల్లిగజ్జాలు, ప్రేయసి రావే, దీవించండి, అమ్మో 1వ తారీఖు, మావిడ మీద ఒట్టు, మీ ఆవిడ చాలా మంచిది, సుప్రభాతం, దేవుళ్ళు అని 10 సినిమాల దాకా కలిసి నటించారు. ఇంకోవైపు జగపతి బాబుతో కూడా చేసి అలరించారు. అలా 53కు పైగా సినిమాల్లో నటించారు. ఇక తన ప్రేమ పెళ్లి గురించి ప్రేక్షకులతో ఆమె ఇలా పంచుకున్నారు. తనని అప్పట్లో పెళ్లి చేసుకోవడానికి కోటీశ్వరులు క్యూలో నిలబడ్డారని, అయితే వాళ్ళందరినీ కాదని తాను ఓ అసిస్టెంట్ డైరెక్టర్ ని పెళ్లి చేసుకున్నానని చెప్పుకొచ్చారు. అతని పేరు శ్రీముని. రాశి నటించిన కొన్ని సినిమాలకు ఆయన సహాయక దర్శకుడిగా పనిచేశారు. అప్పట్లో వాళ్ళ మధ్యన పరిచయం ఏర్పడింది. అదే సమయంలో రాశి తండ్రి చనిపోవడంతో ఆమెతో మరింత చేరువయ్యాడు శ్రీముని గారు. రాశికి అన్ని విధాలుగా అండగా నిలబడ్డారు. దీంతో వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఇక తానే ముందుగా శ్రీమునిని పెళ్లి చేసుకుందామని ప్రపోజ్ చేశానని రాశి చెప్పుకొచ్చారు. శ్రీముని కూడా ఓకే అనడంతో ఇద్దరు కుటుంబాలను ఒప్పించి పెళ్లి చేసుకున్నామని తెలిపారు రాశి. ఈ దంపతులకు ఒక కుమార్తె కూడా జన్మించారు. ఇక ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్ లో ఆమె వరుస సినిమాలు, సీరియల్స్ చేస్తూ అలరిస్తున్నారు. 2016లో కళ్యాణ వైభోగం అనే మూవీతో తన సెకండ్ ఇన్నింగ్స్ ను స్టార్ట్ చేసింది. 2005లో రాశి పెళ్లయితే 2017లో ఒక ఆడపిల్లకు జన్మనిచ్చారు. 2003లో వచ్చిన మహేష్ బాబు నిజం సినిమాలో రాశి చేసిన పాత్ర అప్పట్లో ఒక సెన్సేషన్ ను క్రియేట్ చేసింది. అంతకు ముందు వరకు పక్కింటి అమ్మాయిలా హోమ్లీగా కనిపించిన రాశి గారు ఆ పాత్రలో బోల్డ్ గా దర్శనమిచ్చారు. అప్పుడు ఆమె ఎందుకు ఇలాంటి పాత్రలు చేసిందా అనే కామెంట్స్ కూడా వినిపించాయి. నిజం సినిమాలో రాశి ఆ విధంగా కనిపించడానికి కారణం రాశికి దర్శకుడు చెప్పినట్లుగా తీయలేదట. ముందు దర్శకుడు ఒక లవ్ స్టోరీ అని చెప్పి ఆ తర్వాత పూర్తిగా ఆ పాత్ర శైలిని మార్చేసి మోసం చేశారట. పలు ఇంటర్వ్యూలలో కూడా rashi గారు ఆ పాత్ర వెనుక జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్పుకొచ్చారు. షూటింగ్ మొదటి రోజు వెళ్లిపోదాం అనుకున్నారు. కానీ rashi అడ్వాన్స్ తీసుకుని కమిట్ అయిన ఆ పాత్రను అలా చేయకుండా వెళ్లిపోతే బాగుండదు అని ఇష్టం లేకపోయినా ఆ పాత్రను చేసినట్లు వివరణ ఇచ్చుకున్నారు. ఏది ఏమైనా rashi గారు సెకండ్ ఇన్నింగ్స్ లో ఇలానే మంచి మంచి సినిమాలు, సీరియల్స్ లో నటించి మరెన్నో విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.